ఆంజనేయ స్వామి వారు చందమామ కథ. అనగనగా ఒక ఊరు. ఆ ఊళ్ళో ఒక తలారి ఉండేవాడు. ఎలాగైనా డబ్బు సంపాదిద్దామని కోరిక పుట్టింది వాడికి. ఆలోచించి చివరకు ఎత్తు వేశాడు. అప్పుడప్పుడు ఆంజనేయ స్వామి పూనినట్లు నటిస్తూ చిందులు తొక్కుతూ ఊరిలోకి బయలుదేరేవాడు. అమాయక ప్రజలను జడిపించి కడుపు నిండా అన్నం తిని కావలసిన డబ్బు కూడా గుంజుకునేవాడు. అది చాలక కాళ్లకు కూడా మొక్కించుకునేవాడు. ఎదురు చెప్తే స్వామికి ఏం కోపం వస్తుందో అనుకునేవారు ప్రజలు. ఈ విధంగా అమాయక ప్రజలను మోసపుచ్చి కొన్నాళ్ళు గడిపాడు వాడు. ఆ ఊరు కరణంగారికి ఈ సంగతి తెలిసింది. ఆయన చాలా గడుసరి. తలారి చేసే పని ఆయనకు నచ్చలేదు. అంచేత ఎలాగైనా తలారివాడికి ఆయన బుద్ధి చెప్పాలని నిశ్చయించుకుని సమయం కోసం ఎదురుచూస్తున్నాడు. ఇలా ఉండగా శ్రీరామనవమి వచ్చింది. ఆ రోజు మామూలు ప్రకారం తలారి ఆంజనేయుడు పూనినడిని బజారు వెంట బయలుదేరాడు. తీరా కరణంగారి ఇంటి దగ్గరకు వచ్చేసరికి కరణంగారు కూడా జుట్టు విరగబోసుకుని పంగనామాలు పెట్టుకుని శంఖం ఒక చేత చక్రం ఒక చేత పట్టుకుని తలారి ఎదురుగా నిలబడి, ఒరే ఆంజనేయ, నన్నే ఎరగొట్రా, ఏమిరా ఇక్కడ ఎంతకాలం ఉంటావురా, నేను శ్రీరాములు వాణ్ణిరా అన్నాడు. తలారి సాష్టాంగపడి చేతులు జోడించి, అపరాధం స్వామి, తప్పు మన్నించండి, తమని మర్చిపోతానా, ఈ దాసుడు చేయవలసిన పని ఉంటే సెలవయ్యండి అన్నాడు. సమయం చిక్కింది కదా అని, ఒరే ఆంజనేయ, నన్ను నీ భుజం మీద ఎక్కించుకుని ఈ గ్రామమంతా తిప్పు అన్నాడు కరణంగారు. తలారి కిక్కురుసుమనకుండా కర్ణంగారిని భుజాల మీద ఎక్కించుకుని తిప్పుతున్నాడు. కర్ణంగారిది అసలే కాస్త స్థూలకాయం. కాసేపు తిరిగేటప్పటికే తలారికి అలసట వచ్చింది. మెల్లిగా నడుస్తున్నాడు. అయినా కరణంగారు ఊరుకోలేదు సరిగదా. పైగా, ఆంజనేయ, ఆనాడు 7 సముద్రాలు దాటిన నీ శక్తి ఏమైందిరా, త్వరగా నడు అని శంఖంతో నెత్తిమీద మట్టడం ప్రారంభించాడు. తలారికి ముచ్చెమటలు పోశాయి. చచ్చాను బాబోయ్ అంటూ కరణంగారిని కిందికి దింపి కాళ్ళు పట్టుకున్నాడు. ఏమిరా ఆంజనేయ, దింపేశావే అన్నాడు కరణంగారు కోపంగా. ఆంజనేయుడు లేడు, అన్నదానం లేదు బాబు, బుద్ధి వచ్చింది. ఇలాంటి తెలివి తక్కువ పనులు ఇంకెప్పుడూ చేయను. కాస్తే కాయండి, కోస్తే కోయండి, మీదే భారం అన్నాడు తలారి. నీకు ఆంజనేయుడు పూనకపోతే నాకు శ్రీరాముడు పూనలేదు. ఇక మీదనైనా బుద్ధి తెచ్చుకుని బతుకు అని 4 చివాట్లు పెట్టి తలారిని ఇంటికి పంపేశాడు కరణంగారు. చూశారా కరణంగారి యుక్తి? ఒక్క దెబ్బను తలారికి బుద్ధి చెప్పారు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా సంపత్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.